మా నాన్నగారు లేరండి. అమ్మా, నాన్న కోసం ఎవరో అంకుల్ వచ్చారే.
ఆయన లేరండి, సాయంత్రం వస్తారు. ఇదిగో అబ్బాయి, ఆయన లేరని చెప్తుంటే మంచి మర్యాద లేకుండా లోపలికి వచ్చేస్తావేంటి? ఇదెందుకురా?
ఒరేయ్ నేను రా
అమ్మా, నాన్నలాగే ఉన్నాడే.
చిన్నోర్మి వెధవ, అడ్డమైన వాళ్ళని నాన్న అనకూడదు.
శైలు, నేను
ఏంటండి ఈ వేషం ఏంటి? ఏమైంది మీకు?
గుర్తుపట్టలేదు కదా, నేనే శైలు. నేను రా నీ హస్బెండ్ని. అయ్యో హస్బెండ్ ఏంటి? నేనమ్మా నీ వైఫ్ని. అయ్యో వైఫ్ ఏంటి? నేనే నీ బ్రదర్ని. బ్రదర్ కాదు మదర్ని కదా. అసలు నువ్వు నమ్ము నమ్మకపో శైలు, నీ మీదొట్టు. ఇదంతా ఆ హెయిర్ కటింగ్ సెలూన్ గాడు రెడీమేడ్ షాప్ చేసిన పని. వద్దు రా అంటే నా మాట వినరు కదా. అసలు నాకు చిన్నప్పటి నుంచి ఇలాంటివంటే ఇష్టం ఉండదు తెలుసా. ఈ డ్రెస్సులు నాకు నప్పవురా అంటే వాడు వినిచేస్తాగా, వాడు ఒక మలపతి రాష్ట్రుడు. నవ్వరా నవ్వమ్మా.
మీరిద్దరూ బయటికెళ్ళి ఆడుకోండమ్మా. మీకు ఈ క్రాఫు బట్టలు చాలా బాగున్నాయండి.
ఏంటి ఈ చెత్త క్రాపు బోడి ఫ్యాషన్ డ్రెస్సులు బాగున్నాయి నీకు? ఇప్పుడు వెళ్ళి మార్పించుకొస్తా.
వద్దులేండి, శోభనం నాటి పెళ్లి కొడుకులా ఉన్నారు, ఎప్పుడూ ఇలాగే ఉంచుకోండి.
సర్లే, నువ్వు అంతగా ముచ్చట పెడితే కాదంటానా? శభాష్ డాక్టర్, నీ ప్లాన్ తారాజువులా పనిచేస్తుంది. Thank you.
ఏరా మనవడా, ఏం చదువుతున్నావు?
సీనియర్ ఇంటర్లే.
అచ్చం సినిమా హీరోలాగున్నావు. ఒక 25 ఏళ్ల ముందు కనిపించు.
ఇంకా నయ్యం, ఇప్పుడు లేకపోతానా లేదు.
Hello sir, what is the time now?
Exactly 8:45.
మీరు సల్మాన్ ఖాన్ బ్రదర్ అనుకుంటాను.
Yes, I'm brother of Salman Khan.
Autograph please.
Yes.
ఇదేంటి అందరూ వెళ్ళిపోతున్నారా?
అబ్బే లేదు సార్, మిమ్మల్ని విష్ చేద్దామని.
ఇదిగో ఇలాంటి ఓవర్ రెస్పెక్ట్ ఫిట్టింగ్లే నాకు అస్సలు నచ్చవు. బాసు బాత్రూమ్కి వెళ్ళినా భోజనానికి వెళ్ళినా అందరూ లేచి విష్ చేయడమే. కూర్చోండి, కూర్చొని పని చేసుకోండి.
Good morning sir.
కృష్ణమూర్తి, ఏమిటయ్యా ఈ న్యూ గెటప్ ఫిట్టింగ్?
ఏం లేదు సార్, సింపుల్గా ఉందామని.
సింపుల్గా నువ్వులే గొప్ప ఫిట్టింగ్ మాస్టర్లో ఉన్నావే.
ఎవరిని సార్?
నిన్నేనయ్యా. సరే చిన్న, ఇతను చాలా సిన్సియర్ బాయ్, నిన్నే అపాయింట్ చేసుకున్నాను. సేల్స్ డిపార్ట్మెంట్లో వెయ్యి. Okay, I'm living.
Okay sir. Good morning Lakshmiji, cartoon design పూర్తయిందా?
Wow, marvellous! ఇంత సడన్ గా గెటప్ చేంజ్ చేశారేమిటి?
ఇందులో నా ప్రమేయం ఏం లేదండి. ఆ హెయిర్ కటింగ్ వాడు రెడీమేడ్ వాడు చేసిన నిర్వాకం ఇది.
I'm sorry, మీలాంటి అందమైన యువకుణ్ణి వయసు మళ్ళిన వాడి కింద జమ కట్టాను.
అఫ్ కోర్స్ అప్పుడు మీకు ఈ విషయం తెలియదు కదండి.
సార్, అవతారం మార్చాక మీ చూపులు కూడా మారుతున్నాయి, కాస్త కంట్రోల్లో పెట్టుకోండి.
నేను చిన్నప్పటి నుంచి అంతేనండి, అందమైన ఒళ్ళు చూస్తే నా కళ్ళు కంట్రోల్ తప్పుతాయి. ఎనీవే ట్రై చేస్తాను. కార్టూన్ డిజైన్ పంపించండి. ఇక్కడుంటే ఇంకేం కంట్రోల్ తప్పుతాయి ఏంటో.
ఆహా, ఎంత స్మార్ట్ గా తయారయ్యారా కిష్టిగా. ఈ గెటప్ మార్చాక ఆ పిడత ముఖంలో సెటప్పే మారిపోయిందిరా. Come on smart boy, come on.
ఏడ్చావులే గానీ రేయ్, ఈ గెటప్ మహత్యం వల్ల టీనేజ్ లో ఉన్న అమ్మాయిలు కూడా ఎగాదిగా చూస్తున్నారా? నిజంరా?
ఓహో, వాళ్ళలా చూస్తుంటే నీకు ఆనందంగా ఉందన్నమాట. ఆల్రైట్ రే, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్పరా.
అడుగు.
అదేరా, మీ ఆవిడను కాకుండా ఇంకెవరైనా చేసుకుని ఉంటే బాగుండేదని నీకు ఎప్పుడైనా అనిపిస్తుందా?
మా ఆవిడతో చెప్పనంటే చెప్తాను రా.
చెప్పలేరా, చెప్పు.
అనిపిస్తుందిరా.
మీరిద్దరూ గదిలో ఉన్నప్పుడు మీ ఆవిడ స్థానంలో ఇంకెవరైనా ఉంటే బాగుండేదని ఎప్పుడైనా అనిపిస్తుందా?
అనిపిస్తుందిరా.
ఆహా,
ఇప్పుడు ఇదివరకెట్లాగా మా ఆవిడని చూస్తే ఉత్సాహం కలగటం లేదురా. అదే ఇంకెక్కడైనా ఇంకో అమ్మాయిని చూశాననుకో, మనసు రెపరెపరెపరెపలాడిపోతుంది ఏంట్రా?
ఓ, బాగా ముదిరిపోయిందిరా నీ కేసు. నీకు 40 సంవత్సరాలు వచ్చేలోపే థ్రిల్స్ అనుభవించకపోతే నీ సంసారం మటాష్ అయిపోద్ది.
థ్రిల్స్ ఏమిటో చెప్పకుండా మాటి మాటికి మటాష్ మటాష్ అంటావేంట్రా?
ఒరే, ఈ థ్రిల్స్ అనేవి ఒక్కొక్కడికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఒకడికి వాడి పెళ్ళాం థ్రిల్ అయితే ఇంకొకడికి పక్కింటి వాడి పెళ్ళాం థ్రిల్. ఇంకో విషయం తెలుసా నీకు? 25 మంది అమ్మాయిల్ని పక్కలో వేసుకుని తప్ప తాగి పోరున ఏడవటం వాడి థ్రిల్.
మరి నా థ్రిల్స్ ఏంటి?
నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నీకు నచ్చిన అమ్మాయిని వల్లో వేసుకుని రొమాన్స్ రొమాన్స్ నడపటం నీ థ్రిల్.
నచ్చిన అమ్మాయిని వల్ల వేసుకోవటం అంటే?
ఒరే, ఆకు రేకు తేడా తెలియనోడివి నువ్వెక్కడ దొరికేవరా నాకు? ఫార్ములా నెంబర్ 666 ఫాలో అవ్వు. అందమైన అమ్మాయిలంతా లటక్కున అయస్కాంతంలాగా అతుక్కుపోతారు. ప్రొసీడ్.
ఎవడే ఆ జంగ్లీగాడు? మనకెప్పుడూ తగిలినట్లేడే.
నీకు తగిలితే ఫ్రెష్గా ఎందుకుంటాడే?
అయితే ఒక చూపు చూస్తే పోలే.
ఏ మిస్టర్, ఏమిటి మాకు సైట్ కొడుతున్నావా?
అయ్యయ్యో, నేను అలాంటి వాడిని కాదండి. ఇక్కడేదో రూమ్ ఖాళీగా ఉందంటేనో చూద్దామని వచ్చాను.
ఆగో వస్తున్నా, రండి. ఇప్పుడు
చిన్న, ఆ పోర్షన్ తట్టుకోవడం నీ వల్ల కాదు, కానీ మా ఇంట్లో చిన్న గది ఉంది, ఇస్తాను రా.
Thank you sir.
ఈ పానకంలో పుడకుద్యోగం ఎప్పటి నుంచి బావగారు?
పానకమా? ఏం పానకం అండి? బెల్లం పానకమా? ఒక గ్లాస్ ఇస్తారా?
మా పోర్షన్లో దిగితే అల్లం బెల్లం కలిపి రోజూ ఇచ్చేదాన్ని.
వీడు చచ్చుండేవాడు. అయినా నువ్వు పానకం ఇస్తావని తెలిస్తే నేనే టెండర్ పెట్టేవాడు కదా పాప.
మీ టెండర్కి కొటేషన్ ఇమ్మని అక్కతో చెప్తాను.
ఊరికే జోక్ చేశానంతే, జోక్ చేశాను అనమాట.
ఆహా,
రాజనా రా, జోక్.
మంచి ఛాన్స్ మిస్ అయ్యావు కదే.
ఎక్కడికి పోతాడే? ఎదురింట్లోనేగా దిగుతున్నాడు.
అతన్ని ట్రాప్ చేయటం నీ వల్ల కాదే, ఒట్టి దద్దంలా ఉన్నాడు.
మూసుకోవే. ఈ నిషా ఓరచూపు చూస్తే బ్రహ్మలాంటి వాడైనా రెచ్చిపోవాల్సిందే.
బెట్టి కడతావా?
డన్.
నమస్కారం సార్.
నమస్కారం. ఏం కావాలి?
నా పేరు రమేష్ అండి.
అయితే ఏంటంట?
తమరు ఒకసారి కింద దిగితే మీతో మాట్లాడాలండి.
ఆయన దిగడయ్యా, ఇప్పుడు దిగే టైం కాదు. నీకేం కావాలో చెప్పు.
సార్, మీరు ఎలాంటి సమస్యలకైనా మంచి సలహాలు ఇస్తారని విన్నాను. నాకు మీ సలహా కావాలి.
ఏ విషయంలో?
మా చెల్లెలు నల్లగా ఉంటుంది సార్, అందుకని దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు సార్.
చూస్తూ చూస్తూ నల్లటి పిల్లని ఎవరు చేసుకుంటారయ్యా? నేను కూడా ఎర్రటి పిల్ల దొరక ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. నీ చెల్లెలి పిల్ల కావాలంటే ఒకటే దారయ్యా. వస్తున్నాను. చూడు, నీ చెల్లెలు నల్లగా ఉంటుంది కదా, ఎర్రగా ఉండేలా ఒంటి నిండా రంగు పూయించి మంచి బిజీగా ఉండే ఏదైనా బస్ స్టాండ్లో నిలబెట్టు. ఇష్టమైన వాడిని చూసి సైట్ కొట్టమను. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తా కదా.
Thank you sir.
<laughs> Best of luck to your sister.
Okay, ఇప్పుడు నువ్వు నల్లగా ఉంటావన్న సంగతి ఎవ్వరికీ తెలియదు.
ఒకవేళ పెళ్ళైన తర్వాత తెలిస్తే అన్నయ్య?
చచ్చినట్టు సంసారం చేస్తారు. అందరూ ఆఫీస్కి వెళ్ళే టైం అయింది. ఆ బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి నిలబడి నేను చెప్పినట్టు చెయ్యి. వెళ్ళమ్మా.